హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయ్. ఇక మనం గత రెండు రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం వీడియోల్లో, సోషల్ మీడియాలో కానీ టీవీలో కానీ చూస్తూనే ఉన్నాం. గుడివాడ gudlavalleru ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన ఇన్సిడెంట్ దాదాపు అందరినీ ఒక భయభ్రాంతులకు గురయ్యే విధంగా ఈ ఇన్సిడెంట్ అయితే ఉంది. ఎందుకంటే అసలు మనం ఒక అమ్మాయిని బయటికి పంపిస్తే మనం ఫస్ట్ చెప్పే మాట ఏంటంటే, ఎవరినైనా నమ్మొద్దమ్మా, చాలా జాగ్రత్తగా వెళ్ళు, ఏ అబ్బాయిని నమ్మొద్దు, ఎవరు చెప్పుడు మాటలు వినొద్దు, నువ్వు అమ్మాయి దగ్గరే కూర్చో, అమ్మాయి పక్కలోనే ఉండు అని పదే పదే చెప్తా ఉంటాం మన వాళ్ళు ఎవరైనా బయటకు వెళ్తే. కానీ ఇప్పుడు ఈ సంఘటన చూసిన తర్వాత ఇంకా ఎవరు నాకు తెలిసి అలాంటి చెప్పే పరిస్థితులు అయితే ఉండవు. ఎందుకంటే ఒక అమ్మాయి తను చేసిన తప్పుడు పని వల్ల మిగతా కొంతమంది అమ్మాయిల జీవితాలు నాశనం అవడానికి కారణమైందంటే నిజానికి ఇది చెప్పుకోవడానికే చాలా సిగ్గుగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక అమ్మాయిని ఇలా చేసింది అని. నువ్వు ఎలాగో తప్పు చేశావు, నువ్వు ఎలాగో చెడిపోయావు, కానీ నీ వల్ల ఇంకా కొంతమంది ఏమీ తెలియని అమాయకుల జీవితాలతో ఆడుకోవడం చాలా దురదృష్టమైన చర్య అనమాట ఇది. ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా ఇప్పుడు ఆలోచిస్తూ ఉంటారు, అమ్మ నువ్వు ఆ అమ్మాయి వెంబటి వెళ్ళు, సేఫ్టీగా ఉంటుంది అని చెప్పు రోజులు పోయాయి ఇప్పుడు. అమ్మ నువ్వు ఆ అమ్మాయి వెంబటి వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తగా ఉండు, ఎప్పుడు ఎక్కడ ఏం చేస్తారో ఎవరిని నమ్మే పరిస్థితి లేదు అని చెప్పుకునే రోజులైతే మనకైతే వచ్చాయి. చూస్తూనే ఉన్నాం, కళ్ళ ముందు పరిస్థితులు అలా ఉన్నాయి. నీ సుఖం కోసం నువ్వు లాడ్జీలో ఎమ్మటో, ఓయో రూమ్లో ఎమ్మటో ఎక్కడెక్కడో పడుకొని దొర్లి తిరిగావు, అయిపోయింది. నీ వీడియో బయటకు వస్తుందని మిగతా వాళ్ళ బాత్రూమ్ చేసే వీడియోస్ కానీ, బట్టలు మార్చుకునే వీడియోస్ కానీ దాదాపు మూడు వందల వీడియోలు రికార్డ్ అవ్వడానికి కారణమయ్యి వాళ్ళ జీవితాలు నాశనం అవడానికి కారణమైన అమ్మాయిని చూస్తూ ఉంటే అసలు ఏం చేయాలి అమ్మాయిని? అసలు అమ్మాయిని కూడా నమ్మచ్చా? చాలామంది అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పటి నుంచి. ఎందుకంటే దాదాపు కాలేజీల్లో పనిచేసే వాళ్ళు చాలామంది వర్కర్లు ఉంటారు. ఎందుకంటే ఇల్లు కాలేజీ నుంచి బయటకు వచ్చి వీళ్ళ పనులు అయిపోయిన తర్వాత మళ్ళీ కాలేజీకి వెళ్ళిన తర్వాత వీళ్ళు క్లీన్ చేసేదానికి బాత్రూమ్స్ కానీ, తర్వాత వాళ్ళ రూమ్స్ కానీ క్లీన్ చేసేదానికి వర్కర్స్ అయితే వస్తూ ఉంటారు. కనీసం వీళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడు. నమ్మద్దండి, ఎందుకంటే చెప్పలేం. ఎందుకంటే ఈజీగా వచ్చే మనీ కోసం ఎవరైనా ఏమైనా చేయగలరు.
ఎందుకంటే బాత్రూమ్స్లలో హైడెన్ కెమెరాస్ పెట్టడం కానీ మీకు తెలియకుండా ఇలాంటి కార్యక్రమాలు అయితే జరుగుతూనే ఉంటాయి. బాత్రూంలోకి వెళ్ళినా సరే, మీరు స్నానాలు చేసేటప్పుడైనా సరే నీట్గా అబ్జర్వ్ చేయండి చుట్టుపక్కల. మీకు ఎక్కడ అనుమానం వస్తే, ఎక్కడ హోల్స్ కనపడ్డా సరే స్విచ్ బోర్డులలో లైట్ వేసి చూడండి. అంటే నేను గత వీడియోస్లో చూసా, కొన్ని వీడియోస్లలో స్విచ్ బోర్డులు ప్లగ్లలో కూడా పెడతారంట కెమెరాస్, అంత చిన్న కెమెరాస్ ఉంటాయి. మొబైల్ ఉంటుంది కదా, మొబైల్ లైట్ వేసుకొని చూడండి. మీకు ఎక్కడ అనుమానం వస్తే అక్కడ జాగ్రత్తగా పరిశీలించండి. పరిశీలించిన తర్వాతనే ఈ కార్యక్రమాలు అయితే మొదలు పెట్టుకోవాలి. లేకపోతే ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మనకు తెలియదు, ఏదో హడావుల్లో వస్తాం, బాత్రూమ్ లేక టాయిలెట్ లేక వెళ్తాం, మన పనులు ముగించుకొని బయటకైతే వస్తాం. అంతకుమించి తప్ప అక్కడ కెమెరాస్ ఉన్నాయి, రికార్డ్ అవుతుంది అనే ఐడియా ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉండదు. ఎందుకంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే మనకైతే వెలుగులే వస్తాయన్నమాట. అందుకని ముఖ్యంగా నేను అమ్మాయిలకైతే చెప్తా ఉన్నా, మీరు ఎక్కడైనా మీరు చదువుకునే హాస్టల్స్లో కానీ, మీరు ఎక్కడైనా స్టే చేయాల్సి వస్తే అక్కడ రూమ్స్లలో కానీ, ఫ్రెండ్స్ అమ్మటి బయటికి వెళ్ళినా కూడా ఎక్కడైనా మీకు కొంచెం మీ గురించి కూడా, మీ సేఫ్టీ గురించి కూడా ఆలోచించుకొని, ఎందుకంటే ఈ సమాజంలో ఎప్పుడు ఎవరిని నమ్మే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే చెడు అనేది మనం పక్కలోనే ఉంటుంది. డైరెక్ట్గా ఎదురెదురుగా కొట్లాడే వారిని అయితే నమ్మొచ్చు, ఎందుకంటే వాడు మన శత్రువు, వాడి వల్ల మనకు హాని అయితే ఉంటుందని మనమైతే నమ్మొచ్చు. కానీ చెడు చేసేవాడు మన పక్కలోనే మంచితనంగా ఉంటాడు. ఎందుకంటే వాడు మనల్ని ఏదో ఒకటి చేయాలనే లక్ష్యంతో మన పక్కలోనే ఉంటాడు కాబట్టి వాడిని మనం నమ్మలేం. అది అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు. అందుకు కాబట్టి బయటకు వెళ్ళే ప్రతి అమ్మాయి చాలా ముందు చూపుతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని అయితే నేనైతే కోరుకుంటా ఉన్నా. బాయ్, జై హింద్.